పోయిందా? Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి ఏడవ తేదీ ఐదవ నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ చూస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలు అయితే మనకు ప్రతి వారం వస్తుంటాయి. మరి ప్రతి వారంలోనే ఈ వారం కూడా ఏ సైజులకి రేట్లు మనం అయితే ఈ వీడియోతో అయితే సేకరిద్దాము. ముఖ్యంగా మీకు కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. మనమైతే రోజుకి స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి దట్టంగా ఉన్నటువంటి కిలారి కాటన్ అని చెప్పుకోవచ్చు, కనిపిస్తుంది మీకు. ఏనా ఏమైనా రూపాయి యజమాని మీరేనా? ఏం చెప్పినారా కడి రేటు?
ఒకటి నలభై చెప్పు.
ఒకటి నలభై. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి వన్ లాక్ ఫార్టీ థౌసండ్, ఒక లక్ష నలభై వేలకు చెప్తున్నారు. పళ్ళని సౌకల్పనాయా? బాగపోతున్నాయా? గిల్లలు భరోసా? రైతువేనా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
సిరల్.
సిరాలదొడ్డి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరునా?
ఎట్లా?
మీ పేరునా?
రంగన్న పేరు.
రంగన్న. మీ నెంబర్ చెప్పున?
తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై యాభై ఏడు అరవై ఆరు.
తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై యాభై ఏడు లాస్ట్ అరవై ఆరు. రైట్. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఎద్దులైతే ఈ విధంగా ఉన్నాయి. మరి భారీ వర్షం కారణంగా మార్కెట్ అయితే మరి కిక్కిరిసిపోయింది. ఏనా మీవేనా ఇవి? ఏం షాడా ఒకదాన్ని నిలబడి షాడా హుషారు మీద ఉన్నాయి. ఏం చెప్పినారు కడి రేటునా ఇవి?
ఒకటి యాభై.
ఒకటి యాభై. పళ్ళు
ఇది ఆరు, ఇది నాలుగు.
ఎడం పక్కది నా ఆరు పళ్ళు, కుడి పక్కది నాలుగు పళ్ళతో ఉన్నది. వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, ఒక లక్ష యాభై వేలకు చెప్తున్నారు. మరి సేదప్ కూడా లేనా? గిన్నెలు బాబోతున్నాయా?
బాగా బంటుకుంట.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు? బంటకుంట. ఏ ఊరు? దానికి ఏ మండలం?
కోతలం.
కౌతాల మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ ఏమొస్తుందా? మొబైల్ నెంబర్ చెప్పనా?
తొంభై మూడు ఎనభై ఒకటి అరవై ఎనిమిది
తొంభై మూడు ఎనభై ఒకటి అరవై ఎనిమిది
యాభై ఒకటి తొంభై ఐదు.
యాభై ఒకటి లాస్ట్ తొంభై ఐదు. రైతులనే వ్యాపారమా?
రైతులు.
రైతులేనే. రైట్. ఏం చెప్పినా ఇవి? అరవై ఐదు వేలు, సిక్స్టీ ఫైవ్ థౌజండ్ జీరోలో. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళ సైజు ఉన్నాయా?
పనిలేదు.
పళ్ళ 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 వేయలేదా?
పనిలేదు.
పళ్ళ పళ్ళ దూడలు ఫ్రెండ్స్, మనకి కిలారి కాటు మంచి సైజులో కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
ఒకటి ఇరవై చెప్పిన.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్.
ఒకటి ఇరవై.
సగిన దూడలు ఎద్దుల బండి గుంటకులు పోతున్నాయా?
సాగినాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
అన్నీ పోతున్నాయి. ఇది కనకవీడు.
కనకవీడు గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా కదా. మీ పేరు?
వెంకటేష్.
వెంకటేశ్వర. మీ నెంబర్ ఏం చెప్తావా?
చెప్పు నెంబర్.
చెప్పండి.
Nine zero one four seven two six nine six two.
Nine zero one four seven two six nine last six two. Right. Friends, మరి ఈ వారం మార్కెట్ కనిపిస్తుంది మీకు. మంచి సైజులతో మనకి కిక్కిరిసిపోయింది మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. వాటి వెనక భాగాలు చూపిద్దామంటే ఫోన్ ఎక్కువ చూడలేదు అసలుకి. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్పినారు రేటు? ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్. పళ్ళు నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు.
ఇవేం చెప్పినారా?
ఒకటి ఇరవై చెప్పాము.
ఒకటి ఇరవై, వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్. పలానా సౌకర్యాలు ఉన్నాయా?
కడాను సన్న.
మలుపులతో ఉన్నాయి. బాబోతున్నాయా గిల్లలు?
బాగోదు.
ఎక్కడి నుంచి వచ్చారు?
హెచ్ మురువని.
యశ్మురువని గ్రామం, నందవరం మండలం,
పెదకొడరు.
పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా కదా. ఈ కాడి ఇద్దరు ఒకటేనా?
ఇద్దరు ఒకటి.
ఇవి ఏమైనా పళ్ళు వేసినాయా?
పళ్ళు నాలుగు నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళతో ఉన్నాయి. రేటు
రేటు అరవై ఐదు.
అరవై ఐదు వేలు, సిక్స్టీ ఫైవ్ ఫైవ్ థౌసండ్. బాబోతున్నాయా గిల్లలు పోతున్నాయా?
బాగోతాయి, గెలలు పోతాయి.
బాగా గట్టిగా పోతాయి. మీ నెంబర్ చెప్పిన.
నెంబరు ఎనిమిది డబల్ ఎనిమిది తొమ్మిది డబల్ ఎనిమిది యాభై రెండు డెబ్బై ఐదు సున్నా మూడు ఒకటి
ఎనిమిది తొమ్మిది డబల్ ఎనిమిది యాభై రెండు డెబ్బై ఐదు సున్నా మూడు లాస్ట్ ఒకటి. మీ పేరు?
రాగప్ప.
రాగప్ప. రైట్. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్పినారు రేటు?
తొంభై ఐదు చెప్పాను.
తొంభై ఐదు వేలు చెప్పినారు, అంతే, ఇంకేం లేదు. ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళు వేసినాయా?
ఇది నాలుగు పనులు ఉంది, ఇది పనులేలే.
కుడి పక్కది పళ్ళ పళ్ళు, ఎడ పక్క నాలుగు పళ్ళతో ఉన్నాయి. ఏం చెప్పినారు రేటు?
డెబ్బై రెండు చెప్పిన.
డెబ్బై రెండు వేలు, సెవెంటీ టూ థౌజండ్.
అట్లా వాళ్ళు ఆపద వాళ్ళకి వెయ్యి రూపాయలు ఇచ్చాను.
ఈ వారం యాడ్ చూసే పోతా ఒంగోలు ఎక్కువ కనిపిస్తుండే మనకు ఇక్కడ. చూస్తున్నారు కదా మార్కెట్ కూడా. ఏం చెప్పినారు రేటు?
ఒకటి నలభై
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్. పళ్ళు రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి.
పళ్ళు ఆరు బళ్ళు.
వటంతో ఏం లేవా? ముర్రలతో ఉన్నాయి?
బట్టలు కొట్టును.
కొట్టినారా? సేద్దపు కొడిదిలో సేద్ద పెద్దలు బాబుతున్నాయి గిల్లలు.
బట్టలు కొట్టలు. బాగుతాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
పసందలు.
పెసలదిన్నె గ్రామం, మండలం దానికి ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
మీ పేరు?
రంగన్న.
రంగనే. మీ నెంబర్ చెప్తాను మరి.
డెబ్బై ఏడు సున్నా రెండు తొంభై ఐదు యాభై ఆరు సున్నా ఒకటి.
డెబ్బై ఏడు సున్నా రెండు తొంభై ఐదు యాభై ఆరు లాస్ట్ సున్నా ఒకటి. ఇదేం చెప్పేది? ఎర్రదెద్దు ఇది ఒకటి
ఇదొకటా? అరవై ఐదు చెప్పాను.
అరవై ఐదు వేలు, సిక్స్టీ ఫైవ్ థౌజండ్. రెండు జతనా ఇవి?
జత
ఎవరన్నా అడిగితే అది ఒకటి కూడా ఇస్తావు కదా.
వస్తా ఒకటి కానీ ముగితి.
ఎక్కడి నుంచి వచ్చారు? మోతి గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు? సూపర్. మీ నెంబర్ ఏమైనా వస్తుందా? ప్లస్ మరి మంచి సైజులో ఉంది ఎర్రెద్దు. ఎవరికైనా కావాలంటే మరి నేరుగా కాంటాక్ట్ చేయండి.
చాలా గ్యారంటీ అవుతుంది.
నెంబర్ వచ్చేసి డెబ్బై రెండు ఎనభై ఆరు తొంభై ఒకటి నలభై ఏడు ఇరవై రెండు. ఫ్రెండ్స్ మరి ఇది ఆ పక్క వస్తుందా?
ముగితి సుబాన్. రెండు పక్కలు వస్తాయి గ్యారంటీ.
రెండు పక్కల గ్యారంటీనా? రైట్.
వెళ్ళి గ్యారంటీ కట్టి చూపిస్తాం.
అదే అదే అందుకే పెట్టినా అనమాట.
ఏం చెప్పినారు ఇవి రేటు?
లేదన్న వీటిలో ఒకటి ఇరవై చెప్పిన
ఒకటి ఇరవై, వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్. పళ్ళు పళ్ళు నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళు నాలుగు పళ్ళు
రెండు ఒకరివేనా సేమా సపరేటా?
ఏ లేదు.
బాబుతున్నాయి గెలలో?
పోతున్నాయి.
ఎక్కడి నుంచి సార్? ఏ ఊరు?
చింతకుంట,
చింతకుంట మండలం దానికి ఆలూరు మండలం, కర్నూలు జిల్లా.
ఆలూరు మండలం,
మీ పేరు? మీ పేరు మీ పేరు
Linganagouda.
Nine double five zero nine one one zero one seven four right.
Zero nine one zero one seven four.
ఏ పెద్దనా మీవేనా?
మనమే.
అవునవును. ఏం చెప్పినావు రేటు?
లక్ష చెప్పాను.
లక్ష, వన్ ల్యాక్. బాబోతున్నాయా గిలాలు?
బాబా నందవరం.
ఎక్కడి నుంచి సార్ మీరు? నందవరం గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా.
డబల్ తొమ్మిది సున్నా ఎనిమిది మూడు మూడు నాలుగు ఎనిమిది తొమ్మిది ఎనిమిది.
డబల్ తొమ్మిది సున్నా ఎనిమిది మూడు మూడు నాలుగు ఎనిమిది లాస్ట్ మరి తొమ్మిది ఎనిమిది. మీ పేరు?
ఖాదర్ బాయ్.
ఖద్దర్ భాష. రైట్. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు ఈ వారం మార్కెట్ ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఇక్కడ కూడా మంచి సైజు కిలార్ అని చెప్పుకోవచ్చు కనిపిస్తుంది. జవారి గిత్తలు. ఏం చెప్పినా ఈ రేటు? తొంభై ఐదు, తొంభై వేలు, నైంటీ థౌజండ్. మార్కెట్ బీభత్సం కూడా కదా అయిపోతా, నిలబడే గురించి చూడట్లేదా? అదే మరి. ఏం చెప్పినా ఇవి?
లక్ష చెప్పిన.
లక్ష, వన్ ల్యాక్. ఏ ఊరు? ఎక్కడ?
కోటకోడ
పీ కోటకొండనా, దేవనకొండనా మండలం, కర్నూలు జిల్లా.
దేవనకొండ.
రైతులేనా వ్యాపారమా?
అయితే
రైతులేనా. పళ్ళని సగల్పినాయా?
ఆరు వల్ల
రెండు అరబలతో ఉన్నాయి. బాబుతున్నాయి గిల్లలు. ఎట్లయితే గిల్లలకైతే బజ్జిపోతున్నాయి.
జనం బాగుంది. అదే తొంభై మూడు ఎనభై ఒకటి నలభై ఏడు
తొంభై మూడు ఎనభై ఒకటి నలభై ఏడు ముప్పై ఎనిమిది తొంభై నాలుగు.
తొంభై నాలుగు.
రైట్, రైతులే కదా. ఇవేం చెప్పినాను?
ఎనభై ఆరు రూపాయలు ఎనభై ఎనిమిది.
ఎనభై ఎనిమిది వేలు, ఎయిట్ ఎయిట్ థౌజండ్. పళ్ళు ఆరు బలతో ఉన్నాయి.
పళ్ళు ఆరు పళ్ళు వేసేది.
దేశీయ సీమ కట్, దేశపు సీమ మరి ఎద్దులని చెప్పుకోవచ్చు. ఆరు బలతో ఉన్నాయి. బాబుతున్నాయి గిరాలు.
బాగోదేనా?
ఏ ఊరున?
అగ్రహారం, కొండ మీద అగ్రహారం.
అగ్రహారం, తిర్నకల మండలం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా.
లేదు, గోనెగండ్ల. ఎవరు?
మీ నెంబర్ చెప్పను.
Nine seven zero five six nine double seven four one.
Nine seven zero five six nine double seven four one. Right.
ఏ నువ్వు చూడు అడుగు అట్లా బాబు అన్నీ మాడుకోండి
వస్తున్నా వస్తున్నా ఉండబ్బా.
సార్. చూడు బాగా సార్, నమస్తే సార్.
నా ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల కిలారి కట్ అని చెప్పుకోవచ్చు. ఏనా మీవేనా ఇవి? మీవేనా?
మామేనా ఒకటి ఇరవై ఐదు చెప్పిన.
ఏం చెప్తున్నారు కాడి రేటు? ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand. మంచి సైజు.
ఏయ్
పల్లాని సౌకర్యన్నాయి కదా బాబోతు నాయకులు భరోసా.
కడాలి సార్.
ఎక్కడి నుంచి వచ్చారా?
ఈడే ఎర్రబాడు గోనెగండ్ల పక్కన
ఎర్రబాడు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా.
మండలం.
మీ పేరు?
శిక్ష
షేక్. మీ నెంబర్ చెప్పండి.
తొంభై పద్నాలుగు అరవై నాలుగు రెండు రెండు సున్నాలు రెండు రెండు.
తొంభై పద్నాలుగు అరవై నాలుగు రెండు రెండు సున్నాలు రెండు, మళ్ళా లాస్ట్ రెండు. రైట్ ఫ్రెండ్స్, మరి హోరా హోరీగా బేరాలు జరుగుతున్నాయి మనకి ఇక్కడ.
ఈ ఎద్దుల్ని
తాడు సంస్కారమే నాగేష్కి. ఈ నాగేష్కి
అక్కడ మనకి ఏమో మంచి సైజులు కిలారు కనిపిస్తున్నాయి, పోదాం వాటికి చూద్దాం. మూతి వాసస్సులు వ్యాపారస్తులు వీళ్ళు.
ఏం చేయాలి పోయినాక
ఇవేం చెప్పినారు?
ఒకటి ఇరవై చెప్పమ్మా.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్. పళ్ళు ఆరు పళ్ళతో ఉన్నాయి.
ఆరు
ఎన్ని కాడీలు వేసుకొస్తున్నారు ఈ వారం? కాదు, ఎన్ని కాడీలు తెచ్చినారు ఈ వారం అంటే?
ఈ వారం ప- పది వచ్చినాయి. పది.
పది కాడీలు, ఇరవై ఐదు. రైట్ ఫ్రెండ్స్, మరి దాదాపు మన మార్కెట్ బయటకైతే రానున్నాము, దగ్గరలో ఉన్నాము. ఇక్కడ కూడా మనకి ఏమో మంచి సైజు కనిపిస్తున్నాయి ఎద్దులు అయితే. ఏనా మీవేనా ఇవి? అవునవునా. ఏం చెప్పినారు కాడి రేటు?
ఒకటి ముప్పై చెప్పాము.
ఒకటి ముప్పై. ఫ్రెండ్స్, మరి వీటి రేటు వచ్చేసి వన్ లాక్ థర్టీ థౌజండ్, ఒక లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు.
ఏడవలే గేట్
పళ్ళని సౌకల్పనాయా? బాబునాయా? గెలలు భరోసా?
బాగుపోతున్నాం.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మానవ మానవి
మానవి, కర్ణాటక వాసులా? అవునవునా. మీ పేరు?
రాజు.
రాజు.
బయట బయట సీమ దుకాణం
ఇదొక కాడైనా ఇంకేమైనా తెచ్చినారా ఈ వారానికి? ఇది ఒక్కటే. మీ నెంబర్ చెప్పండి.
ఇక్కడ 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 తూర్పు మక్కయ్య.
డబల్ తొమ్మిది ఎనభై ఐదు ఆరు ఏడు జీరో ఏడు లాస్ట్ నాలుగు ఏడు.
ఎనభై ఐదు ఆరు ఏడు జీరో ఏడు నాలుగు ఏడు.
రైట్ ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు కదా ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు దేశీయ సీమ కట్ట అని చెప్పుకోవచ్చు, దేశపు సీమ ఎద్దులు. ఏం చెప్పినారు రేటు?
అన్న ఒకటి ఐదు చెప్పినాం.
ఒకటి ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్, ఒక లక్ష ఐదు వేలు.
ఐదు వేలు.
పళ్ళని సౌకల్పనాయా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కలవాయి.
కలవాయి గ్రామం, ఏమ్మిగనూరు మండలం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
ఆదోని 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 మండలం.
మీ పేరు?
మీనాక్షి నాయుడు మీనాక్షి నాయుడు.
మీనాక్షి నాయుడు. రైట్. బాబోతు నాయకు వెళ్ళినట్లయితే మీ నెంబర్ చెప్పరా.
గెలం ఎట్టిపోతున్నా. తొంభై ఐదు ఎనిమిది పంతొమ్మిది అరవై డెబ్బై రెండు ఐదు ఐదు.
తొంభై ఐదు ఎనిమిది పంతొమ్మిది అరవై డెబ్బై రెండు లాస్ట్ ఐదు. రైట్. నమస్తేనా. ఏం చెప్తారు ఇవి?
తొంభై ఐదు
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్. ఎన్ని తెచ్చినారు ఈ వారం? ఇది ఒకటేనా?
నాలుగు వచ్చినట్టు.
నాలుగా? వెనుక భాగాలు చూస్తున్నారు. అలానే మరి వీటి వెనుక భాగాలు చూస్తున్నారు. అలానే మరి ఇంతకుముందు కాంటాక్ట్ చేసాం కదా, వీటి వెనుక భాగాలు చూస్తున్నారు. హోరాహోరీగా ఆవుల బేరాలు కూడా జరుగుతున్నాయి మనకు కనిపిస్తున్నాయి కదా.
ఏం చెప్తారు ఇవి? ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్. పైన ఉన్నాయా పళ్ళు? పాప ఇవేం చెప్పినారంటేనా? ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand. చూద్దాం, మంచి అయితే మనకు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి లైక్ మంచి గోధుమ పుల్ల వరుసతో ఉన్నటువంటి కనిపిస్తున్నాయి మనకు సీమా కార్డు. ఏం చెప్పినావు రేటు?
ఒకటి ఇరవై ఐదు చెప్పినాను.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand. పళ్ళని సౌకల్పనాయా? బాబోతున్నాయా గెలలో?
గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
నాలాపురం అన్న.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
కృష్ణ.
కృష్ణ. ఇదొక కాడ కాడేనా ఇంకేమైనా తెచ్చినావు?
ఇది ఒక్కడైనా ఇంకా మా అన్న.
ఇవి అన్నలు. ప్రస్తుతానికి అయితే ఈ వారానికి నీవు ఇది ఒక్క కాడే.
ఇంకోటి ఉన్నా పోయినా.
ఇక్కడ పైన మీ నెంబర్?
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది లాస్ట్ ఇరవై ఆరు. రైట్. ఏం చెప్పినారు ఇవి? ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand. పళ్ళ సాగుతున్నాయా? ఏనా తీసుకుంటువా? చూస్తున్నావా?
ఎవరు?
అన్నా
ఏమి ఇవి పెట్టి ఇవి చూడే.
ఎద్దులా? పెడదాం పెడదాం. ఈ కాడ అయిపోయినాక అన్నీ పెడతా, వస్తా ఒక్క నిమిషము. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏనా మనమేనా?
అవునా?
ఏనా పళ్ళ సైజు ఉన్నాయా?
ఆరు ఆరు ఉన్నాయి.
రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి, ముర్రలతో ఉన్నాయి కదా. ఏం చెప్పినారు రేటు?
ఒకటి పది.
ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్. బాబోతున్నాయి కిలోలు?
బాగోతా.
ఎక్కడి నుంచి వచ్చారు?
సందనాగలాపురం.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఇదొక కాడైనా ఇంకేం తెచ్చిన ఈ కాడి?
అవు కానీ మనం అవు ఆరు ఆరే ఉన్నాయి.
ఈ వారు పళ్ళతో ఉన్నాయి. ఏం చెప్తున్నారు రేటు?
ఎనభై ఆరు.
ఎనభై ఆరు వేలు, ఎయిటీ సిక్స్ థౌజండ్. మీ పేరున?
పది రెండు.
రైట్. మీ నెంబర్ చెప్పండి.
తొంభై మూడు తొంభై రెండు ముప్పై నాలుగు ఇరవై మూడు ముప్పై ఒకటి.
తొంభై మూడు తొంభై రెండు ముప్పై నాలుగు ఇరవై మూడు లాస్ట్ ముప్పై ఒకటి. రైట్. ఫ్రెండ్స్ మరి దాదాపు మార్కెట్ కంప్లీట్ కావాల్సింది, ఇంకా ఇంకా అయిపోయింది, కనిపిస్తున్నాయి కదా. మరి కొన్ని జతలు ఉన్నాయి, ఇవన్నీ కాంటాక్ట్ చేద్దాం మరి.
గురించి నువ్వు భరోసాలు కానీ ఏదైనా కానీ తప్పు ఉండదంటే నా అడ్రస్ తీసుకో. నాగలాపురం అన్న, నాగలాపురం.
ఏనా రెండు కాడీలు ఇవేనా? రెండు కాడీలు ఇవేం చెప్తున్నాను?
ఇవి ఒకటి ఐదు చెప్పిన.
ఒకటి ఐదు, వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్. పళ్ళు
ఆరు ఆరు ఆరు.
ఆరు పళ్ళతో ఉన్నాయి. అవేం చెప్పినావు?
ఒకటి ఇరవై ఐదు.
అవి ఒకటి ఇరవై ఐదు. పళ్ళు నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నాయి.
నాలుగు నాలుగు.
One lakh twenty five thousand.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి దేశపు సీమ కట్ట అని చెప్పుకోవచ్చు. ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి ఇరవై ఐదు అన్న.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand. పళ్ళు కలగొట్టినాయా? మీ నెంబర్ చెప్పండి.
Nine three nine one nine one zero five seven two eight five.
Nine three nine one zero five seven two last eight five. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్పినారు రేటు?
ఒకటి యాభైనా?
ఒకటి యాభై. ఫ్రెండ్స్ ప్రైస్ రేటు వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, ఒక లక్ష యాభై వేలకి చెప్తున్నారు. చూస్తున్నారు కదా, ఎద్దులు కూడా మనకి మంచి దిట్టంగా ఉన్నాయి. పళ్ళని సౌకర్యన్నాయా? రెండు అరపలతో ఉన్నాయి. బాబుతున్నాయా గిల్లలో? భరోసా బాగున్నాయా?
గ్యారెంటీనా?
ఎక్కడి నుంచి వచ్చారు మరి? ఏ వెంకటాపురం?
ఇదే
ఎమ్మిగనూరు వెంకటాపురం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా కదా. మీ పేరు?
నాగిరెడ్డి.
నాగి. రైతులేనా?
అవును, right.
మీ నెంబర్ చెప్పు.
Eight three seven four five eight six eight five four.
Eight three seven four five eight six eight last five four. Right friends, అలానే ఇక్కడ కూడా ఒంగోలు సేదపు ఎద్దులు కనిపిస్తున్నాయి మీకు. ఏనా బాబోతున్నాయి గిలాలు ఇవి?
కట్టుకున్నాక డబ్బులు వేస్తాను.
అంతే అంటే ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై, one lakh thirty thousand. Friends మరి అన్న లొకేషన్ వచ్చేసి ఎక్కడి నుంచి వచ్చారా?
మసీదుపురం.
మసీదుపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్ అలానే వీడియో వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలానే వీడియో వెనక భాగాలు. అలానే ఇక్కడ మనకు ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి కిలారి కట్ అని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి మీకు. ఏనా మీవేనా?
అవునా?
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి నలభైనా?
ఒకటి నలభై. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి వన్ లాక్ ఫార్టీ థౌజండ్, ఒక లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. పళ్ళని సౌకల్పనాయా?
సోదరు భరోసా కట్టుకొని వచ్చింది.
బాబుతున్నాయా గిల్లలు భరోసా? అంతే అంటివే, కట్టుకొని చూసుకొని మాట్లాడొచ్చు అంటివే.
మాట్లాడు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
అలవాల గోనె గోనె మేడం.
అలవాల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, గోనెగండ్ల గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
అశోక్.
అశోక్. మీ నెంబర్ చెప్పున.
తొంభై పద్నాలుగు తొంభై ఇరవై ఒకటి సున్నా ఏడు.
తొంభై పద్నాలుగు తొంభై ఇరవై ఒకటి లాస్ట్ సున్నా ఏడు. మరి రేట్ ఏం ఫిక్స్ బేరం మాట్లాడుకోవచ్చు కదా అటు ఇటు.
మాట్లాడు.
ఎంత రేటు?
ఒకటి నలభై ఒకటి నలభై.
ఒకటి నలభై, one lakh forty thousand. Right. ఎవరైనా రైతులు వస్తే ఒకటి సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదా?
లేదు.
కాడే అమ్ముతావు. మరి చూస్తున్నారు కదా, మంచి హుషారుతో ఉన్నాయి ఎద్దులు కూడా. రైట్ ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది మనకు. పర్లేదు సైజ్ అయితే మరి మార్కెట్ అయితే నిండిపోయింది. కానీ ఎవరికైనా ఏ జత ఇస్తే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి ముఖ్య గమనిక, పళ్ళ సైజ్ కానివ్వండి, పళ్ళ పళ్ళు కానివ్వండి, కిలారికి సంబంధించిన వీడియో మరి ఉదయాన్నే అప్లోడ్ అయితే చేయడం అనేది జరిగింది. కాంటాక్ట్ చేసి మరి ఇంకా చూడమంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.